యూరియా నిల్వ ఉంటే తెలంగాణ పొద్దున్న పడికాయలు ఎట్లా కాస్తాం? యూరియా నిల్వ ఉంటే తెలంగాణ పొద్దున్న నిద్ర లేకుండా కలబడి ఒకరి మీద ఒకరి మీద పడి యూరియా తెచ్చుకోలేము కదా.
నైట్ నాలుగింటికి, నైట్ మూడున్నరకు ఒకటింటికి పోయి ఆడ రాసి ధర్నా చేసి గోస కాదు, పేర్లు రాపిచ్చి పేర్లు దింపితేనే వస్తాయి, లేకుంటే లేదు.
ఉంటే ఏమైనా గుమ్మిలో పెట్టి దాచుకునేదా యూరియా? లేకనే కదా తెలంగాణ చెప్పుల కావాలి పెట్టుకొని రెండింటికి మూడు గంటలకు కాపలా కాసి మూడు రోజులు వారం రోజులు తిరిగినా ఉంటే ఏమైనా గుమ్మిలో పెట్టి దాచుకునేదా యూరియా?
ఆధార్ కార్డు తీసుకున్నాడు, అంత ఇబ్బంది. ఆడ రాసి ధర్నా చేసి గోస కాదు, పేర్లు రాపిచ్చి పేర్లు దింపితేనే వస్తాయి, లేకుంటే లేదు.
లేకనే కదా తెలంగాణ చెప్పుల కావాలి పెట్టుకొని రెండింటికి మూడు గంటలకు కాపలా కాసి మూడు రోజులు వారం రోజులు తిరిగినా ఒక్క బత్త దొరకలేదు.
ఆధార్ కార్డు తీసుకున్నాడు, అంత ఇబ్బంది. మళ్ళీ అది
వారం రోజులు వారం దొరికిన
యూరియా యూరియా దొరకనందుకు పంట మీద దాని ప్రభావం పడ్డదా? దిగుబడి తగ్గిందా?
తగ్గింది, తగ్గింది సార్,
తగ్గింది, తగ్గింది పంట తగ్గింది.
ఎంత ఎంత తగ్గింది?
మొత్తం తగ్గింది.
ఇప్పుడు ఇంతకు ముందు ఒక ఒక ఎకరానికి ముప్పై క్వింటాలు అయ్యేది, ఇప్పుడు ఒక ఎకరానికి పది క్వింటాల గతి కూడా లేదు.
లేదు, లేదు, గతి లేదు,
అదనే కూడా యూరియా దొరకలే, ఎరువులు దొరకలే, దొరకదా దొరకక అయింది.
లేదు, అస్సలే లేదు సార్.
అంటే గతంలో ముప్పై సంవత్సరాల కింద కూడా ఇట్టే కష్టపడ్డాం.
ఇబ్బంది పడతాం, ఇప్పుడు కూడా పడుతున్నాం సార్.
అప్పుడు కరెంటు లేక నీళ్లు లేక చాలా కష్టపడ్డాం. ఆ కష్టాలు తప్పినాయి.
ఇప్పుడు వరి పంటకు కూడా లేదు, వరి పంటకు వరి పంటకు లేదు.
మళ్ళా వెనకటి కష్టాలు మళ్ళీ మొదటికి వచ్చినాయి.
మళ్ళీ యాసంగి మొక్కలు వస్తున్నాయి, ఏడే
మొదటి కష్టాలు మళ్ళీ వచ్చినాయి.
ఇప్పుడు మక్కల మీద ఇప్పుడు మక్కల దిగుబడి మీద దాని ప్రభావం పడ్డది.
వస్తలేవు.
పడ్డది పడ్డది.
ప్రెస్ మిత్రులకి నమస్కారం.
షార్ట్లో చెప్పండి అన్న.
నర్సంపేట రైతు సోదరులకి నమస్కారం. ఈరోజు నర్సంపేట వ్యవసాయ మార్కెట్ బీఆర్ఎస్ పార్టీ బృందం సందర్శించడం జరిగింది. క్షేత్రస్థాయి పరిశీలనలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ రైతుల యొక్క బాధలను స్వయంగా అడిగి తెలుసుకోవడానికి ఇటీవల కాలంలో అనేక తండాలు, గ్రామాలు కూడా పర్యటించినాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై ఏళ్ల కింద చూసినటువంటి రైతు బాధలను మరొకసారి రైతులకు రైతులను అనుభవించే విధంగా చేసింది కాంగ్రెస్ పార్టీ. యూరియా కోసము రాత్రంతా వెతలు, రాత్రి భవన్లు చంటి పిల్లలు ఎత్తుకొని ఆడతల్లులు కూడా క్యూ లైన్లో నిలబడేటువంటి దుస్థితులు, అనేక యాక్సిడెంట్ల మరణాలు, అదేవిధంగా ఆర్థిక పరంగా తీవ్రమైన నష్టపోయేటువంటి విధానం అన్ని కూడా మరొకసారి కాంగ్రెస్ పార్టీ రైతులకు రుచి చూపించింది. మద్దతు ధర కొనుగోలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మొక్కజొన్న విషయంలో మద్దతు ధర దిక్కులేదు ఈ రాష్ట్రంలో.
రెండు వేల నాలుగు వందల పది రూపాయలు ఎంఎస్పి మద్దతు ధర ప్రభుత్వ పరంగా నిర్ణయించి ఉంటే, గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మద్దతు ధరను సకాలంలో చెల్లించి మార్కెట్ ద్వారా కొనుగోలు చేపించి ప్రభుత్వానికి నష్టం జరిగినా రైతులకు మాత్రం రూపాయి నష్టం జరగద్దనే ఆలోచనతో కేసీఆర్ గారు మద్దతు ధర చెల్లించి మొక్కజొన్న కొనుగోలు చేశారు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉండబడిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సిగ్గులేనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారితో పాటు ఇటీవల ఒక సమీక్ష చేసి ప్రకటన చేసిండ్రు. అందులో మొక్కజొన్న కొనుగోలు సంబంధించి మార్క్ఫెడ్ యాక్షన్ ప్లాన్ అందులో లేదు. ఈ సంవత్సరం మార్క్ఫెడ్ మార్కెట్లోకి వచ్చే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి మార్క్ఫెడ్ ద్వారా మొక్కజొన్న రైతులకు రెండు వేల నాలుగు వందల పది రూపాయలు చెల్లించి మార్క్ఫెడ్ కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రారంభించాలనేటువంటి సోయి లేదు. ఒక దిక్కు యూరియా కొరతను, కృత్రిమ కొరతను కాంగ్రెస్ బడా నేతలే సృష్టించిండ్లు. బ్లాక్ మార్కెట్కు లారీలకు లారీలు పంపించిండ్లు. ఎమ్మెల్యేల గన్మెన్లే లారీలను ఎత్తుకుపోయేటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో దాపురించింది మనం కళ్ళారా చూసినాం. కాంగ్రెస్ పార్టీ బడా రైతులకు లేనటువంటి యూరియా కొరత ఇలా సన్న చిన్నకారు రైతులకు, గిరిజన రైతులకు, మరి అదేవిధంగా పేద రైతులకు మరి ఇలా ఈ యొక్క దుస్థితి దాపురించింది. దాన్ని కాంగ్రెస్ పార్టీ కుట్ర చేసింది. ఇవాళ యూరియా కొరత వల్ల తీవ్రంగా మొక్కజొన్న కానీ, పత్తి కానీ, వరి పంట కానీ యాభై శాతం పైబడి దిగుబడి తగ్గిపోయింది. ఇవాళ మొక్కజొన్న చేతికొచ్చినటువంటి సందర్భంగా హార్వెస్టింగ్ పనులు ముమ్మరంగా ఉన్న ఈ సందర్భంగా ఇప్పుడు కూడా మార్కెట్ గురించి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయలేదు. మార్కెట్ కొనుగోలు కేంద్రాలు ఉంటాయా లేవా ఇప్పటివరకు తెలియదు, ఇప్పటివరకు షెడ్యూల్ ఇవ్వలేదు. కానీ ఇలా మార్కెట్లో వరంగల్ కానీ, నర్సంపేట కానీ, అదేవిధంగా జనగామ మార్కెట్లో కానీ, రాష్ట్రంలో ఎటు సైడ్ చూసినా మరి ఇవాళ మార్కెట్ల నిండా అనేక వందల వేల మంది రైతులు ఇవాళ మొక్కజొన్న పోసుకొని మద్దతు ధర కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ఇప్పటి వరకు వ్యవసాయ శాఖ అధికారులు గత పదిహేను రోజులుగా జరుగుతున్న కొనుగోళ్ల వివరాలు చెప్తే ఇప్పటి వరకు మరి పంతొమ్మిది వందల యాభై ఒక్క రూపాయి ఇలా అత్యంత తక్కువ ధరకు రైతులు అమ్ముకునేటువంటి దుస్థితి వచ్చింది. ఎక్కువలో ఎక్కువ రెండు వేల రెండు వందల ఆరు రూపాయలు దాటలేదు ఈ సంవత్సరం. అంటే ఇంత దుస్థితి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చినటువంటి గొప్ప బహుమానం. రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉమ్మడి వరంగల్ జిల్లా మేడారంలో మీరు వస్తున్నారు. రేపు షెడ్యూల్లో మీకు ఏమాత్రం కూడా రైతుల పట్ల ప్రేమ ఉంటే వెంటనే మార్క్ఫెడ్ గురించి ఒక నిర్ణయాన్ని ప్రకటించండి. ఇదివరకు అమ్ముకున్న రైతులు ఎంత తక్కువకైతే అమ్ముకున్నారో వారికి మిగతా మద్దతు ధర కలిపి వారి ఖాతాలో వేసే ప్రకటన చేయండి. మిగతా కొనుగోళ్లను మార్క్ఫెడ్ ద్వారా మద్దతు ధర కొనుగోలు చేయాలి. రెండు వేల నాలుగు వందల పది రూపాయలకు కొనుగోలు వెంటనే ప్రారంభించాలని చెప్పి రైతుల పక్షాన బీఆర్ఎస్ డిమాండ్ చేస్తా ఉన్నది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చూసినా, వరంగల్ జిల్లా వ్యాప్తంగా చూసినా, నర్సంపేట డివిజన్ వ్యాప్తంగా చూసినా, మరి ముఖ్యంగా వరి పంట.